బోయినపల్లి వంశోద్భవస్య రాజేందర్ రావు నామధేయస్య బెల్లం వంశోద్భవస్య కుమారస్వామి నామధేయస్య జ్యోతి తద్ధర్మపత్ని సమేతస్య సహా కుటుంబ పురాశన గోత్రోద్భవస్య సాధుల వంశోద్భవస్య రాజేష్ నామధేయస్య ఉమా తద్ధర్మపత్ని సమేతస్య సహా కుటుంబానాం ఇరుకుల ఇందిరా తద్ధర్మపత్ని సమేతస్య సహా కుటుంబానాం. అమ్మ తర్వాత తల్లి జననీల గోత్రోద్భవస్య వంశోద్భవస్య యజమానస్య పరశురాములు నామధేయస్య తద్ధర్మపత్ని సమేతస్య పద్మానామినీం సహా కుటుంబానాం యజమానస్య గోత్రం హరిదశ గోత్రోద్భవస్య బ్రహ్మర్షి గోత్రోద్భవస్య గోలి వంశోద్భవస్య వందేడుపుల వంశోద్భవస్య రవి నామధేయస్య విజయా తద్ధర్మపత్ని సమేత రజవీన్కార్ వంశోద్భవస్య. పిల్లల పేర్లు మనసులో అనుకొని అస్మాకం అనుకోండి తల్లి. సహా కుటుంబానాం.
అయ్యగారు ఒక్క నిమిషం వాయిస్ ఇస్తారా?
హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమాది సమర్పయామి, అంగాంధారయామి,
చూడకండి నా.
అక్షంతలు తీసుకోండి అందరూ కూడా. నమస్కారం. మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని భ్రంశ రామే పూజయామి. అమ్మ ఇప్పుడు మీ చేతిలో నక్షత్రాలు పక్క వాళ్ళకి పాల్చేయండి. మీరు ఒకసారి ఇక్కడ నమస్కరించుకొని నవగ్రహాలను ధ్యానించుకొని మధ్యవతులాకారమండలి సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. రక్తవర్ణం గ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. సూర్యగ్రహ ప్రాగ్దిగ్భాగే చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. చంద్రగ్రహ చంద్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం మధ్యవర్తులాకారమండలే సూర్యగ్రహ ప్రాగ్దిగ్భాగే అంగారక గ్రహమావాహయామి. అంగారక గ్రహ అంగారక గ్రహం పీతవర్ణం పీతగంధం పీతపుష్పం పీతమాల్యాం వరదరం పీతఛత్ర రక్తధ్వజ పతాకాదిశోభితం దివ్యరథ సమారూఢం మేరం దక్షిణీ కుర్వాణ పత్ని.
మేము ఈ సరస్వతినగర్ వెల్ఫేర్ కమిటీ తరఫున రెండవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము, గణపతి నవరాత్రి ఉత్సవంలో. ఈ ఉత్సవంలో ఉదయము సాయంత్రము రెండు పర్యాయములు నిత్య పూజ ఉంటుంది. మరి అదేవిధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేక పూజ ఉంటుంది. అది కూడా మహిళల యొక్క ఆసక్తి మేరకు మాత్రమే ఇది చేయడం జరుగుతుంది. మరియు సాయంకాలం వేళలో అన్నప్రసాద కార్యక్రమ వితరణ కూడా ఉంటుంది. వాతావరణం అనుకూలించినట్లయితే ఒకవేళ దాని స్థానంలో అల్పాహారం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి కూడా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మేము చేస్తున్నటువంటి ఆ విఘ్నేశ్వరుని కృపా కటాక్షంలో మాకు మన లభించి అందరం కూడా అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగాలని, కాలనీ వాసులందరం కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ధన్యవాదములు. నా పేరు వెంకటరమణారెడ్డి, సరస్వతినగర్ వెల్ఫేర్ కమిటీ అధ్యక్షుడు.